B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
నా పేరు గద్దల రాజు. నేను పత్తికొండ 142 నుండి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఈరోజు మేము ఇక్కడ వచ్చి మొదటి దాఖలు ఈరోజు మేము ఇక్కడ సమర్పించడం జరిగింది. ఈరోజు కేవలం డమ్మీగా మేము ఒక నామినేషన్ వేయడం జరిగింది. మరలా ఒక మంచి రోజు చూసి 24 కానీ 25 రోజు కానీ చూసి మేము నామినేషన్ వేస్తామని చెప్పేసి ఆ రోజు మేము అలాగే మా కార్యకర్తలతో పాటు మా బలాన్ని మొత్తం తీసుకొచ్చి మేము ఒక ఇండిపెండెంట్గా ఇక్కడ మరలా నామినేషన్ వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ఇండిపెండెంట్గా పోటీ చేయడం ముఖ్య కారణం ఏంటంటే, కొన్ని సంవత్సరాలుగా మన పత్తికొండ కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది అగ్రనాయకులు, అగ్ర పార్టీలు పోటీ చేసి వాళ్ళు ఒక నాయకత్వాన్ని మాత్రమే చాటుకున్నారే తప్ప ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను ఏవీ తీర్చలేదనే ఉద్దేశంతో ఈరోజు మేము ఒక సామాన్యుడిగా ఈరోజు నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. నేను కంపల్సరీ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి సమస్యలను తెలుసుకొని చర్చించి ఆ సమస్యలను తీర్చే విధంగా నేను కంపల్సరీ మీ ముందుకు ఉంటానని చెప్పేసి, ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈరోజు మేము ఆర్డీఓ మేడంను కలిసి నామినేషన్ దాఖలు సమర్పించి ఇప్పుడు మేము వెనక్కి వస్తా ఉన్నాము. అలాగే మరలా ఒక మంచి రోజు చూసి నా బలగంతో పాటు వచ్చి నేను నామినేషన్ వేస్తానని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి మీడియా మిత్రులకు అందరికీ, అలాగే నా కార్యకర్తల ఆధ్వర్యంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో చూసుకున్నట్టయితే ఎంతోమంది అగ్ర నాయకులు ఉన్నా వారు ఎంతో ధనవంతులైనా కూడా పత్తికొండ యొక్క అభివృద్ధిని నోచుకోలేని భాగంలో వాళ్ళు ఉన్నారే తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి అన్న పేరు ఎక్కడైనా కనబడిందా అని చెప్పేసి ఈరోజు పత్తికొండ ప్రజలను అడిగినా ఎవరిని అడిగినా సమాధానం చెప్తారు. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా వాళ్ళ స్వలాభాగాల కోసమే వాళ్ళు ఒక పదవిని పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు ఉన్నారే తప్ప ఇంతవరకు ఎవరే కానీ మన కాన్స్టిట్యున్సీలో ఒక మంచి ఫ్యాక్టరీని కానీ, అలాగే ప్రతి ఒక్క విద్యార్థులకి ఉద్యోగాల అవకాశాలు ఇచ్చేటువంటి ఒక కంపెనీలు కానీ ప్రవేశపెట్టలేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. మేము వచ్చేసి ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి అభివృద్ధి వైపు, అలాగే రైతులకు సంబంధించి ఎన్నో కష్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతుల కష్టాలు తీర్చాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ప్రజల వద్దకు ఒక ప్రజానాయకుడిగా వచ్చని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.